Hello all, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఒక హెల్దీ కారపొడి చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసుకునే కారపొడి ప్లేస్లో ఒక్కసారి ఈ కారపొడిని ట్రై చేసి చూడండి. ఇందులో మొత్తం మనము 5 టైప్స్ ఆఫ్ పప్పుల్ని యూస్ చేసి చేసుకోబోతున్నాము. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది దీన్ని తీసుకోవడం వల్ల. సింపుల్గా చెప్పాలంటే ఇది హెల్దీ స్పైసీ protein పౌడర్గా చెప్పుకోవచ్చు. ఇందులో మనకి ప్రోటీన్స్ అండ్ మినరల్స్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశ దేంతో అన్నా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్తో అయినా అలాగే అన్నంలో కూడా తీసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు మినుముల్ని వేయించుకుంటున్నాను. ఈ కప్పు మెజర్మెంట్స్తో నేను అన్నింటినీ చూపించబోతున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది పొట్టు తీయని మినప్పప్పు అనమాట. సో ఇది మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో ఐరన్ అండ్ ప్రోటీన్స్ పుష్కలంగా ఉన్నాయి. దీన్ని తీసుకోవడం వల్ల ఎనర్జీ అండ్ స్టామినా మనకి ఇంప్రూవ్ అవుతుంది. ఇలా పొట్టుతో తీసుకోవడం వల్ల మినప్పప్పు, ఇందులో ఉండే డైటరీ ఫైబర్ వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇందులో కాల్షియం, మెగ్నీషియం అండ్ ఫాస్ఫరస్ ఉండటం వల్ల ఇది మన ఎముకలకి బలాన్ని ఇస్తుంది. ఇంకా ఇందులో ఫైబర్ అండ్ మెగ్నీషియం వల్ల మనకి కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉండటమే కాకుండా బ్లడ్ ప్రెషర్ని కూడా అదుపులో ఉంచుతుంది. ఇంకా ఇందులో low glycemic index and high fibre వల్ల డయాబెటీస్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకా ఇది స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. ఇలా చెప్పుకుంటూ పోతే దీన్ని తీసుకోవడం వల్ల యూజెస్ చాలా ఉన్నాయి. ఇక్కడ మినుములు మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు పల్లీలను వేయించుకుంటున్నాను. ఇందులో protein పుష్కలంగా ఉంటుంది. అలాగే ఇది హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో ఉండే mono unsaturated and poly unsaturated fats వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఇది తగ్గిస్తుంది. ఇంకా ఇందులో విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఎస్పెషల్లీ విటమిన్ ఈ, అలాగే B3, magnesium, folate and zinc అనేది ఇందులో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇది వెయిట్ మేనేజ్మెంట్కి యూస్ అవుతుంది. ఇందులో ఉండే లో గ్లైసెమిక్ ఇండెక్స్ వల్ల డయాబెటీస్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. కాకపోతే దీన్ని లిమిటెడ్గా తీసుకోవాలి డయాబెటీస్ వాళ్ళు. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ కూడా పుష్కలంగా ఉంటుంది. సో దీన్ని ఇలా లో ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు వేగడానికైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, నిదానంగా వేయించుకోవాలి. పల్లీలు చక్కగా వేగిపోయిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత సేమ్ బౌల్తో పుట్నాల పప్పు ఒక కప్పు తీసుకుంటున్నాను. దీన్ని కూడా లో ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇందులో కూడా protein పుష్కలంగా ఉంటుంది. ఇందులో లో గ్లైసెమిక్ ఇండెక్స్ వల్ల డయాబెటీస్కి కూడా ఇది చాలా మంచిది. బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే డైజెషన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే ఇది గట్ హెల్త్కి అయితే చాలా మంచిది. రీసెంట్గా మీరు చూసారంటే చాలా మంది మిల్క్ షేక్స్లో వీటిని యాడ్ చేసుకుంటున్నారు. ఇందులో హెల్దీ ఫ్యాట్స్ అండ్ మినరల్స్ ఉండటం వల్ల ఇది హార్ట్కి కూడా చాలా మంచిది. ఇంకా ఇందులో ఐరన్ అండ్ ఫోలేట్ ఉంటుంది. ఇది ఆల్రెడీ ఫ్రై చేసిందే కాబట్టి ఇది ఫ్రై అవడానికి పెద్దగా టైం పట్టదు. సో దీన్ని కూడా మరో ప్లేట్లో తీసేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వేయించడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఈ పచ్చిశనగపప్పులో కూడా ఇందాక చెప్పుకున్న పోషక విలువలన్నీ కూడా ఉంటుంది. protein పుష్కలంగా ఉంటుంది. అలాగే ఎనర్జీని ఇది బూస్ట్ చేస్తుంది.
చిన్నపిల్లలకైతే చాలా మంచిది. ఇంకా ఇందులో ఫైబర్ గుణం ఉంటుందన్నమాట. సో ఇది డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే లో గ్లైసెమిక్ ఇండెక్స్ వల్ల డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది, వెయిట్ మేనేజ్మెంట్ని చేస్తుంది. అలాగే హార్ట్కి చాలా మంచిది, బోన్ స్ట్రెంగ్తన్ చేస్తుంది, ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. సో దీన్ని కూడా వేయించుకొని ప్లేట్లో తీసేసుకుందాము. నెక్స్ట్ ఇదే ప్యాన్లోనే అరకప్పు వరకు నువ్వుల్ని వేసుకుంటున్నాను. నువ్వుల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకల్ని బలం చేస్తుంది. అలాగే పళ్ళకి కానీ చాలా మంచిది. ఇంకా హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఉండే fats omega 6 mono unsaturated fats అనేవి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అలాగే డైజెషన్కి కూడా ఇది చాలా మంచిది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా ఎనర్జీని కూడా బూస్ట్ చేస్తుంది. ఇందులో ఐరన్, కాపర్ అండ్ మెగ్నీషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటుంది. ఇంకా హార్మోనల్ బ్యాలెన్స్ చేస్తుంది ఇది తీసుకోవడం వల్ల. ముఖ్యంగా మహిళలకైతే చాలా మంచిది దీన్ని తీసుకోవడం. నువ్వులు త్వరగా వేగిపోతుంది, వెంటనే చిటపట్లాడుతుంది అనమాట. అలా చిటపట్లాడిన వెంటనే దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, 5 రకాల ప్రోటీన్స్ పుష్కలంగా ఉన్న పప్పులను అయితే వేయించేసుకున్నాము. తర్వాత ఇదే ప్యాన్లో 1 టేబుల్ స్పూను జీలకర్రని వేయించుకుంటున్నాను. ఇక్కడ ఏది వేయించినా కూడా లో ఫ్లేమ్ మీద నిదానంగా వేయించుకుంటేనే వాటి యొక్క ఫ్లేవర్స్ పోకుండా బాగా కమ్మగా ఉంటుందన్నమాట. ప్రతిదీ హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతుంది వెంటనే. సో లో ఫ్లేమ్ మీద మెల్లగా వేయించుకోవాలి. దీన్ని కూడా ప్లేట్లో తీసేసుకుందాము. తర్వాత నేను ఇక్కడ ఒక 20 వరకు ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అనేది మీరు తినే స్పైసీనెస్ని బట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. మీరు కానీ కారం తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించుకొని యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక 10 యాడ్ చేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసేసుకుందాము. తర్వాత ఒక 2 గుప్పెళ్ళు కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల మంచి కమ్మదనంతో పాటు ఇందులో కూడా చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక షార్ట్ అయితే నేను పోస్ట్ చేశాను ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ గురించి. సో దీన్ని కూడా మనము ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా అన్నింటినీ వేయించుకున్న తర్వాత ఇవన్నీ కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలన్నమాట. సో వేడివేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోకూడదు. ఫస్ట్ మిక్సీ జార్లో పొడిగా ఉన్న మిక్సీ జార్ తీసుకోవాలి, తడేమీ లేకుండా. ఫస్ట్ ఇక్కడైతే ఎండుమిరపకాయలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా పౌడర్గా చేసుకున్న తర్వాత మిగతా వాటిని గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా పౌడర్ అయిపోయింది. నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నింటినీ కూడా ఇందుట్లో వేసేసుకోవచ్చు. అలాగే పావు స్పూను ఇంగువ వేసుకుంటున్నాను. ఇంకా సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఇప్పుడు మెత్తగా స్మూత్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసుకునేటప్పుడు మీరు కానీ కొద్దిగా పలుకులుగా తినడానికి లైక్ చేస్తే కొద్దిగా పలుకులుగానే గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు స్మూత్గా కావాలనుకుంటే స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, protein పుష్కలంగా ఉన్న ఒక protein powder అయితే స్పైసీ protein powder మనకి రెడీ అయిపోయింది. ఇది మనకి ఇడ్లీలు, దోశలు అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. ఈ కారపొడి వల్ల మనకి protein అనేది పుష్కలంగా అందుతుంది. సో చిన్నపిల్లలకైతే చక్కగా నెయ్యి వేసి ఇడ్లీలకి ఈ కారపొడి వేసుకొని పెట్టొచ్చు. రెగ్యులర్ కారపొడి ప్లేస్లో ఈ స్పైసీ protein కారపొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.